ఈరోజు హార్వెస్ట్ చూద్దామండి. బత్తాయిలు, ఒకటి సీతాఫలము, కాంజీరా, దానిమ్మకాయలు. హాయ్ అండి, ఈరోజు మా గార్డెన్లో ఉన్న ఫ్రూట్స్ మొక్కలు అన్నీ చూపిస్తానండి మీకు. కొన్ని ఫ్రూట్స్ కూడా హార్వెస్ట్కి వచ్చాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇది అంజీర మొక్క అండి, చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక కాయ హార్వెస్ట్కి వచ్చింది, ఇది హార్వెస్ట్ చేస్తాను. అలాగే నిమ్మ పండ్లు కూడా చూడండి ఎన్ని వచ్చాయి, గుత్తు గుత్తులు వచ్చాయి. ఇది పంపర పనస అండి, చాలా పెద్దగా ఉంటుంది కాయ, ఇంత పెద్దగా ఉంటుందండి కాయ, ఇంత పెద్దగా ఉంటుంది పంపర పనస ఇది. చూడండి రెండు కాయలు పెద్దగా, ఇప్పుడు మళ్ళీ పూత వచ్చింది, పిందెలు వచ్చాయి. ఇది బ్లాక్ బెర్రీ అండి, నర్సరీ మేల్లో కొన్నాను. మరి బాగా సిగురు వచ్చింది కానీ కాయలు ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇంతకుముందు రెండు కాయలు వచ్చాయి, రెండు పళ్ళు వచ్చాయి, ఇది మూడోది. ఇప్పుడు మళ్ళీ ఫ్లవర్ వచ్చింది చూడండి. ఇది గోల్డెన్ సీతాఫలం, ఫ్లవరింగ్ వచ్చింది, మరి కాయలు వస్తాయేమో చూడాలి. ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి, ఇది పైకి పాకుతుంది, నర్సరీ మేల్లో కొన్నాను. మరి ఫ్రూటింగ్ ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇది పొట్టి అరటి అండి, మనకి Terrace Garden లో వేసుకోవచ్చు, త్వరగానే గెల వస్తుంది అనమాట. ఇది పొట్టిగా ఉంటుంది చెట్టు, కానీ గెల బాగానే వస్తుంది. ఇది మామూలు సీతాఫలం అండి. చూడండి, దీనికి కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేశాను నేను, మీరు చూసారు. ఇప్పుడు మళ్ళీ కాయ వచ్చింది చూడండి, పక్వానికి వచ్చింది. ఇది పక్వానికి వచ్చిందండి, హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి బొప్పాయి చెట్టు ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, పిందెలు. అలాగే ఇది వాటర్ యాపిల్ అండి.
ఇది మలబరీ అండి. చూడండి, ఇప్పుడే ఫ్రూటింగ్ వస్తుంది. చాలాసార్లు హార్వెస్ట్ చేశాను కదండి, ఈ మొక్క నుండి చేశాను నేను, మళ్ళీ వస్తుంది. మలబరీ ఎక్కువ ఆకులు తీసేస్తా ఉంటే ఫ్రూటింగ్ వస్తుందండి. వీటికి కూడా తీసేయాలి, ఇంకా ముదురాకులు తీసేస్తే మళ్ళీ అక్కడ నుంచి ఫ్రూటింగ్ వస్తుంది మనకి. ఇది చెర్రీ గవ్వ అండి. పూత మాత్రం చాలాసార్లు వచ్చింది, కాయలైతే కాయలేదు, పూత రాలిపోయింది. మరి ఈసారైనా వస్తుందేమో చూడాలి. మామిడి మొక్క అండి, ఇదో మొక్క, ఇదో మొక్క, రెండు మొక్కలు మామిడి మొక్కలు. ఈ చెట్టు చూడండి, తెలంగాణ యాపిల్ బేర్. చూడండి ఎంత పూత కాయలు ఉన్నాయో చూసారా, చాలా కాయలు వచ్చాయండి. అలాగే ఇది మోసంబి బత్తాయి. చూడండి గుత్తు గుత్తులు ఉన్నాయి. గుత్తి చూడండి ఎంత బాగుందో చూడండి, కాయలు వచ్చాయి. అటు సైడ్ కూడా చాలా కాయలు ఉన్నాయండి. అటు సైడ్ చూడండి చాలా కాయలు ఉన్నాయి. ఇక్కడ ఒక కాయ అవ్విందండి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చూడండి కలర్ వచ్చింది, హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా వేరే చెట్టు కూడా ఉందండి, అక్కడ కూడా కొన్ని కాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇది వేరే మొక్క మోసంబి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. కొన్ని కాయలు కూడా కట్ చేశానండి ఇంతకుముందు నేను, మా మనవరాళ్ళకి ఇచ్చాను కట్ చేసి. చూడండి ఇక్కడ కొన్ని కాయలు ఉన్నాయి, ఇప్పుడు కొన్ని కాయలు కట్ చేస్తాను. ఈ లోపలికి ఒక కాయ ఉందండి. ఇవి కూడా పక్వానికి వచ్చాయండి, ఇవి కూడా కట్ చేస్తాను. ఇది కొద్దిగా తెగులు వచ్చింది, కాకపోతే లోపల బాగుంటుందండి. ఆ లోపల రెండు కాయలు ఉన్నాయండి, కట్ చేస్తాను. చూడండి ఇక్కడ ఒక కాయ ఉంది. బత్తాయిలు ఇన్ని కాయలు వచ్చాయండి. దానిమ్మ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా కాయలు ఉన్నాయండి. అటు సైడ్ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. కొన్ని కాయలు హార్వెస్ట్ చేసుకుందాము. ఇది కూడా పక్వానికి వచ్చింది.
ఇంకా పైన ఉన్నాయండి, అవి కూడా కోస్తాను. అక్కడ ఒక కాయ ఉంది, అటు సైడ్ ఒక రెండు కాయలు ఉన్నాయి. చూడండి, ఇటు సైడ్ కూడా కాయలు ఉన్నాయి. ఈ కాయ హార్వెస్ట్ చేసుకుందాం మనము. ఇది వేరే మొక్క అండి. చూడండి, ఇది వేరే చెట్టు. దీనికి కూడా గుత్తు గుత్తులు వచ్చాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. కాయ హార్వెస్ట్కి వచ్చిందండి, హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా వేరే చోటు ఉంది, చూపిస్తాను. ఇలా దొరుకుతాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రాఫ్టెడ్ మొక్కలు తెచ్చుకొని నాటుకుంటే తొందరగా ఫ్రూటింగ్ వస్తుందండి మనకి. చూడండి చూడండి చాలా కాయలు వచ్చాయండి. ఇది వేరే వెరైటీ అండి. చూస్తారా, ఇక్కడ చూడండి, చూడండి. దానిమ్మకాయలకి ఎక్కువ కెమికల్స్ స్ప్రే చేస్తారంటండి. మనము బయట కొన్న వాటికి చాలా కెమికల్స్ స్ప్రే చేస్తారంటండి దానిమ్మకాయలకి. అందువల్ల మనము దానిమ్మ చెట్టు గ్రాఫ్టెడ్ తెచ్చుకొని నాటుకుంటే మన పిల్లలకి, మన ఫ్యామిలీకి కెమికల్స్ లేని ఫ్రూట్స్ కొన్నైనా ఇవ్వగలుగుతామండి. ఒక కాయ హార్వెస్ట్ చేస్తాను. చూడండి, దానిమ్మకాయలు ఎన్ని కాయలు వచ్చాయి. ఈ చెట్టు చూడండి, బార్బరోస్ చెర్రీ అండి. చూడండి పూత ఎంత ఉందో. మొన్ననే కాయలు హార్వెస్ట్ చేశాను. ఇది సపోటా. సపోటా దీని మీదకి బూడిద గుమ్మడికాయ వచ్చిందండి, పాదు. అలాగే ఇది అడవి మామిడి అండి. చూడండి ఎలా వచ్చిందో గుత్తులు గుత్తులుగా. ఇది చట్నీ చేసుకోవచ్చు, తినొచ్చు కూడా అండి. కాయ తినొచ్చు, చట్నీ చేసుకోవచ్చు. ఇది తెల్ల నేరేడండి. ఇంతకుముందు చూసారు కదా, ఇది మళ్ళీ పూత వచ్చింది ఇప్పుడు. చూడండి, ఇది మామూలు నేరేడు, అది మామూలు నేరేడు. ఇది కాశ్మీర్ యాపిల్ బేర్ అండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఎంత పోతుందో చూడండి. చాలా వచ్చింది పూత, కాయలు కూడా చాలా వచ్చాయి. చూడండి ఎంత పోతుందో.
జామ అండి, జామ చూడండి ఎలా పూత వచ్చిందో, చాలా పూత వచ్చింది. పిందెలు కూడా చాలా ఉన్నాయి చూసారా, చాలా పిందెలు ఉన్నాయి. ఇది వేరే చెట్టు అండి, ఇది వేరే చెట్టు, ఇది ఒక్క చెట్టు, ఇది వేరే చెట్టు, అది వేరే చెట్టు. చూడండి ఈ చెట్టుకే చాలా పూత వచ్చింది చూసారా. ఇది నారింజ అండి, మీరు చాలాసార్లు చూసారు, చాలా కాయలు హార్వెస్ట్ చేస్తాను. ఇది నారింజ, నారింజ చెట్లు ఎక్కువ ఉన్నాయి నాకు. కమలా నిమ్మ అండి, ఇది కమలా నిమ్మ, చూడండి కాయలు వచ్చాయి. ఇది ఇంకొక నారింజ చెట్టు అండి, ఇది ఇంకొకటి. దీని కాయలు కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేశాను, మీరు చూసారు. ఈరోజు హార్వెస్ట్ చూద్దామండి. బత్తాయిలు, ఒకటి సీతాఫలము, కంజీరా, దానిమ్మకాయలు. చూసారు కదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే అండి, బాయ్.